జగిత్యాల కలెక్టరేట్ ముందు ఆశా వర్కర్లు ఆందోళనకు దిగారు. ఆశా వర్కర్లకు నష్టం కలిగించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఎగ్జామ్ పెట్టే నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ ఆందోళన నిర్వహించారు. వారికి మద్దతుగా సిఐటియు ఆందోళనలో పాల్గొన్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆశా వర్కర్లకు ఇచ్చిన డిమాండ్లను నెరవేర్చే విధంగా ప్రభుత్వం చొరవ తీసుకోవాలన్నారు. తమకు టార్గెట్ ఇస్తూ పని ఒత్తిడి తీసుకువస్తూ మానసిక వేదనకు గురి చేస్తున్న అధికారులపై చర్యలు చేపట్టాలన్నారు. అసలే వేతనాలు ఆలస్యం చేస్తున్నారని అన్నారు. తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
మా ఆశాలకు ఫస్ట్ ఉన్న గత ప్రభుత్వం మాకు ఇచ్చిన హామీలు ఇప్పుడు ఉన్న ప్రభుత్వం మాకు వెంటనే అమలు చేయాలని కోరుకుంటున్నాం.
ఇటు చూడమ్మా,
అట్లాగే మా ఎగ్జామ్ రద్దు చేయాలని కోరుకుంటున్నాం.
ఇటు చూడు.
ఇన్ని 19 సంవత్సరాల నుండి చేస్తున్నాం కాబట్టి మాకు ఇప్పుడు ఎగ్జామ్లు పెట్టి మమ్మల్ని ఇంటికి పంపించి తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని రద్దు చేయాలి. అట్లాగే మేము ఏఎన్ఎం జిఎన్ఎం చేసిన వాళ్ళు మా ఆశాల దాంట్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకు ప్రమోషన్ ఇచ్చి ఎగ్జామ్ రద్దు చేసి ఈ పనులు పక్కకు పెట్టి ఏఎన్ఎం జిఎన్ఎం చేసిన వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి ఫస్ట్ వాళ్ళని తీసుకున్న తర్వాత పోస్టులకి ఖాళీ ఉన్న పోస్టులను కూడా సీనియర్ని బట్టి 19 20 సంవత్సరాల నుండి చేస్తున్న ఆశాలకు మన ప్రభుత్వమే ఏఎన్ఎం కానీ జిఎన్ఎం కానీ సెకండ్ ఏఎన్ఎం కానీ మా ఆశాలకు ముందు ప్రిఫరెన్స్ ఇచ్చి ఫస్ట్ ఆశాలను తీసుకోవాలని కోరుకుంటున్నాము. అట్లాగే మా ప్రతి నెల నెల 5వ డేటు లోపల సాల్వ్.